Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక పదిహేడు కిలోమీటర్లు ఆరుగోలపేట అని ఉంది, చాట్రాయి ఆరుగోలపేట అని ఉంది. అక్కడికి ఒక ఇరవై మూడు బ్లూ రేకులు, పది అడుగుల రేకులు, ఒక ముప్పై ముప్పై వచ్చి ఐరన్ పైపులు, నాలుగు పలకల పైపులు ముప్పై వేసుకెళ్ళాలని ఫోన్ చేశారు. సరే కొట్టు దగ్గరికి అయితే వచ్చి మాట్లాడాను. అయితే ఇక్కడ కొన్ని కొన్ని రేకులు తగ్గినాయని వేరే సాటకు పంపించారు. ఇక్కడైతే ఇక్కడికి రాగానే ఫుల్గా జోరున వర్షం పడుతుంది. వర్షం ఆగిన తర్వాత అయితే ఈ ఐదు రేకులు లోడ్ చేసుకొని తర్వాత వేరే సాటకి వెళ్ళి మొత్తం మిగతా పైపులు మళ్ళీ రేకులు కలిపి ఒకసారి లోడింగు. అయితే ఏంటంటే ఈ షాప్ దగ్గర నుంచి మనకు చాలాసార్లు అయితే ఫోన్ వచ్చింది. మనం కొంచెం ఈ చెవు ఆపరేషను వెళ్ళాం కదా, ఇక నేను వేరే వాళ్ళకైతే ఫోన్ చేశాను. తర్వాత మనకి ఆపరేషన్ నుంచి వచ్చిన తర్వాత మనకైతే ఇప్పుడు ఈ షాప్ దగ్గర నుంచి ఇప్పుడే ఫోన్ వచ్చింది. నేనైతే స్టాండ్కి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఏదైనా ఫోన్ వస్తేనే వెళ్తున్నాను, స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. ఏదైనా ఫోన్లో కిరాయి వస్తేనే మాట్లాడుకొని వెళ్తున్నాను. అయితే పైపులు అయితే లోడ్ చేస్తున్నారు. ఆల్రెడీ రేకులు అయితే ఇక్కడ మిగతా రేకులు అయితే లోడ్ చేసేసాం. ఈ పైపులు ఏంటంటే లోడ్ చేసేటప్పుడు ఒక్కో పైపు జారిపోతుంది. వెనకమాల ఏం చేశానంటే మన ఐరన్ పైప్ ఉంటుంది కదా, ఐరన్ పైప్కి సూపర్ కాగితం చుట్టేసేసి మొత్తం పైపులు ఒక పైపు ఒకదాని మీద ఒకదాని మీద ఒకదాని మీద చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి పైపులు. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కొరిగినా కొంచెం రైట్ సైడ్ కొరిగినా లోడ్ అంతా అటుపక్క కానీ ఇటుపక్క కానీ వచ్చేద్ది. ఒక్కో పైపు ఒకదాని మీద ఒకదాని మీద చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే ఈ పైపులకి ఎక్కువ ఆయిల్ ఉంటుంది. కరెక్ట్గా ముప్పై పైపులు, చిన్నవి అయితే పెద్దవి అయితే ముప్పై పైపులు లోడ్ చేసుకోవాలి. అసలు అటు దారి అయితే బాగోదు. ఒక ఐదు కిలోమీటర్ల దారి అయితే మొత్తం అన్నీ పెద్ద పెద్ద గోతులే. బండి ఆ ఊరు వెళ్ళిన దాకా కూడా నమ్మకం ఉండదు, అలాంటి గోతులు ఉంటాయి. ఎందుకంటే లోడు మీద వెళ్తుంది, కొద్ది గొప్ప లోడు ఉంటుంది కాబట్టి గిరగిరలాడకుండా వెళ్ళద్ది. ఎంటీ బండి వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి. ఆ రూటు పెద్ద గొయ్యి, ఒకే ఒక గొయ్యి ఉంది, అది మామూలు గొయ్యి కాదు. పూర్తిగా గోతులోంచి దిగి వెళ్ళాలి బండి. ఫుల్గా నీళ్ళు ఉన్నాయి ఆ గోతులో కూడా. పైపులు మొత్తం లోడ్ అయ్యాక ఏం చేయాలంటే ముందు మనం ఎదర కట్టుకోవాలి పైపులు కరెక్ట్గా. అటేపు ఇటేపు రెండు సుట్లు వేసుకొని కరెక్ట్గా పైపులు ఎదర కట్టుకోవాలి ముందు. చూడండి నునుపుగా జారిపోతుంది, ఎందుకంటే బండి వెనకమాల వాటం ఉంది కాబట్టి వెనక్కి జారిపోతాయి పైపులు. అందుకనే మనం ఆ రాడ్డు మీద సూపర్ పట్ట వేసి కట్టాం.
లోడింగ్ అయితే అయిపోయింది. కాకపోతే మన దగ్గర పట్టా ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాను. సరే పట్టా తీసుకురమ్మని తీసుకొచ్చిన తర్వాత వెనకమాల కడదామని ఆగాను. లోడింగ్ అయితే అయిపోయింది, పట్టా తీసుకొస్తున్నారు. ఈ ముందు మనం ఎదర తాడు కట్టుకొని తర్వాత ఈ రాడ్డుకి దానికి కలిపి తాడు కట్టుకున్న తర్వాత వెనకమాల పర్ఫెక్ట్గా పట్టా కట్టుకోవాలి. కంపల్సరీగా వెనకమాల పట్టా లేనిదే మనం బండి అనేది బయటికి తీయకూడదు. ఎందుకంటే ఇక్కడ నుంచి సెంటర్కి ఒక్క కిలోమీటర్ కాదు, అర కిలోమీటర్ వెళ్ళే లోపులోనే ఈ ఒక్క పైపు జారిపోయిందంటే మొత్తం అన్ని పైపులు వెనక్కి జారిపోతాయి. ఎందుకంటే ముందు వెనకమాల కంపల్సరీ మీరు పట్టా కట్టుకున్నాకే పైపుల లోడు, ప్లాస్టిక్ పైపులైనా ఐరన్ పైపులైనా కరెక్ట్ కంపల్సరీ ఇది ఇలా పట్టా కట్టుకోవాలి. ఇలా పట్టా కట్టుకొని మనం బండి బయటికి తీయాలి. ఎందుకంటే మనం ఎంత గోతులు వెళ్ళినా ఇబ్బంది ఉండదు. అదే పట్టా లేదనుకోండి, మనం ఎంత కట్టినా, ఎన్ని కట్లు ఎదర కట్టినా వెనకమాల కట్టినా ఎక్కడ కట్టినా ఆగవు బండికి. చూడండి పట్టా ఎలా కట్టాను, చాలా జాగ్రత్తగా పట్టా చుట్టి దానికి మళ్ళీ ఎదర రాడ్డుకి కట్టాను, తర్వాత పట్టా చుట్టుకొచ్చాను. సరే లోడింగ్ అయితే అయిపోయింది, పట్టా అయితే కట్టేశాను, బయలుదేరాను. బొంకులోకి వచ్చాను, డీజిల్ కొట్టిస్తున్నాను. బొంకులో ఇది వచ్చి తాతకొండల రూట్లో కొత్త బొంకు. వెనకమాల కూడా మనం వెనకమాల గబక్కన ఎవరన్నా వచ్చి వచ్చి తగలకోకుండా వెనకమాల కూడా ఏదన్నా మనకు వాళ్ళకి గుర్తుండేలాగా కట్టాలి. అలా ఎలాడ ఏలాడే టైపులో గబక్కన ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వెనకమాలకు వచ్చి సాచ్ బ్రేక్ కొడతాం, లేకపోతే ఎదురు బండి వచ్చిందని లెఫ్ట్ సైడ్ తిరగటం జరిగిద్ది. అలా జరగకోకుండా కట్టాలి. ఇక్కడికి వచ్చేవరకే చీకటి పడిపోయింది. కాకపోతే ఐదు కిలోమీటర్ల దారి బాగలేదు, చాలా జాగ్రత్త రావాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి యాంగ్లేర్ మీద పట్టు ఉండదు. ఇది ఆరు క్వింటాలైనా ఏడు క్వింటాల లోడైనా సరే యాంగ్లేర్ మీద పట్టు ఉండదు, అటు ఇటు ఊగులాడుతుంటుంది. కాబట్టి మనం నిదానంగా చూసుకొని రావాలి. అరుగులపేట అయితే వచ్చేసాం, దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. బండి అయితే రివర్స్ చేసి పెట్టి ముందు రేకులు దింపుకోమన్నాను. రేకులు దింపేసుకుంటే తర్వాత పైపులు దింపుకోవచ్చు అని చెప్పాను. రేకులు అయితే దింపారు, పైపులు దింపుతున్నారు. పైపులు కూడా మనం ఏంటంటే వెనకమాల కట్టిన తాడే ఊడదీయాలి, ఎదర తాడు ఊడదీయకూడదు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, పైపులు వేసుకెళ్ళినప్పుడు ఎదర తాడు అనేది ఊడదీయకూడదు. వెనకమాల కట్టిన తాడు ఊడదీస్తే ఎదర తాడు వాళ్ళు ఒక పైపు లాక్కుంటుంటారు, లూజ్ అయ్యి వచ్చేసేస్తుంటాయి. అదే ముందు ఎదర వెనకమాల ఊడదీసామనుకోండి, ఎటు పల్ల ఉంటే అటు టప్ పడిపోతాయి. పడిపోయినాయంటే చాలా ఇబ్బంది. పడిపోవడం కూడా జారిపోయి వచ్చేస్తుంటాయి, ఎదర కూడా జారిపోయి వచ్చేస్తుంటాయి. అలా ముందు ఎదర ఊడదీయకోకుండా వెనకమాల ఊడదీసుకొని పైపులు దిగుమతి చేయించుకోవాలి. ఈ పైపుల లోడ్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఊగినే జారిపోతుంటాయి. ఎదరకి డౌన్లో దిగినా సరే ఎదరకి జారిపోతే వెనకమాల ఎట్టో పట్టా ఉంటుంది కాబట్టి వెనక్కి జరిగినా జారవు అసలు, పట్టా కడతాం కాబట్టి. ఎదర మాత్రం కంపల్సరీగా దిగేటప్పుడు అట్లా డౌన్గా ఉంటుంది కదా, ముందు దిగేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకొని దిగాలి ఎదర. లేదంటే ఒకసారి దింపామనుకోండి జారిపోతుంది. నేను ఎన్ని ఎన్నిసార్లు చూసానో రోడ్డు మీద అలా బ్రేకులు కొట్టి వెనకమాల పైపులు పడిపోయి వెనకమాల పట్టాగా పట్టా కట్టుకోకుండా చాలా బళ్ళు చూశాను నేను. కాకపోతే మీరు మాత్రం పైపుల లోడికి వెళ్ళినప్పుడు, ఐరన్ పైపుల లోడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా వెనకమాల పట్టా అనేది కట్టుకోండి. ఇక దిగుమతి అయితే అయిపోయింది, కిరాయి డబ్బులు అయితే తీసేసుకున్నాను, నేను బయలుదేరాను.
దారి చూడండి, మీకు దారి చూపిస్తాను. అసలు పెద్ద పెద్ద గోతులు అవి మొత్తం చూడండి, అన్నీ నీళ్ళే ఉన్నాయి ఈ గోతులలో. మీరు ఎప్పుడైనా పైపులు కిరాయికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా, స్లోగా, నిదానంగా వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.